హాయ్ అండి, ఈరోజు నేను వంకాయ చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను. వాటికి కావాల్సిన పదార్థాలు కట్ చేసుకుని అలా పక్కన పెట్టుకున్నాను. ఏంటంటే ఈరోజు నేను ఏం చేస్తున్నాను, ఆ రెసిపీ కోసం కొంచెం వీడియో క్లిప్పింగ్ అయితే తీసాను, అది దీంట్లో యాడ్ చేశాను. అసలు నేను యాక్చువల్గా ఏం చేస్తున్నానంటే ఇక్కడ బ్లౌజులు కుడుతున్నాను. ఆ వీడియో పెట్టాలనుకున్నాను కానీ పక్కన వేరే వాళ్ళు స్లాబ్ వేస్తున్నారు. ఆ స్లాబ్ వేయడం వల్ల ఆ నాయిస్ అంతా అదే వీడియోలోకి యాడ్ అయిపోతుంది. అందుకే నేను అదంతా రిమూవ్ చేసేసి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. మీకు ఎవరికైనా నా వీడియోస్ నచ్చితే like and share and subscribe చేయండి, ఓకేనా? ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలనుకుంటున్నాను. ఎలాంటి వీడియోస్ తీయాలి కూడా కింద కొంచెం కామెంట్ రూపంలో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వాటి ద్వారా నేను మంచి వీడియోస్ అయితే పెట్టి మీకు మంచి ఎంటర్టైన్మెంట్గా చేయాలనుకుంటున్నాను. అంటే జోక్స్ పెట్టినా ఏది పెట్టినా అని ఆలోచిస్తున్నాను. ఇంకా ఆలోచిస్తున్న దగ్గర ఉండడం ఎందుకని ఇంకా పెద్ద వీడియోలో ఏదన్నా మామూలుగా వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్పాలి అనుకుని చెప్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్కి కట్ చేస్తున్నాను, కానీ అది ఇంకా నీట్గా ప్రాపర్గా అయితే కట్ చేసిన వీడియోలు అయితే పెట్టలేదు. మీకు అర్థమయ్యే విధంగా ఒకటి మంచిగా కట్ చేసి పెడతాను. బ్లౌజ్ వీడియో మొత్తం బ్లౌజ్ వీడియోసే పెడతాను. కావాలంటే కింద వాయిస్ ఓవర్ ఇస్తాను, లేదంటే మీకు ఒరిజినల్ వాయిస్తోనే పెడతాను చూడండి. కానీ ప్రస్తుతానికి ఇది ఒరిజినల్ వాయిస్తో పెట్టను, ఎందుకంటే పక్కన నాకు డిస్టర్బెన్స్గా ఉంది. అంటే వేరే వాళ్ళు స్లాబ్ వేస్తున్నారు ఇంటి పక్కన, వాళ్ళది వాయిస్ దీంట్లోకి యాడ్ అయిపోతుంది. అందుకని అది కట్ చేసి నేను మామూలుగా నా వాయిస్ ఓవర్తో ఇస్తున్నాను. చాలా బ్లౌజులు కుట్టాను కానీ ఎప్పుడు మంచిగా ప్రాపర్గా అయితే దీంట్లో వీడియో పెట్టలేకపోయాను నేను. ఇప్పుడైతే మంచిగా వీడియో తీసి పెడతాను మీకు అర్థమయ్యే విధంగా. బ్లౌజ్ చాలా ఈజీ, మీరు చాలా కష్టం కష్టం అనుకుంటారు కానీ అది చేసే విధం బట్టి ఉంటుంది. నేను ఫస్ట్లో కష్టం కష్టం అనుకున్నాను కానీ కుడతా కుడతా ఉంటే నాకు చాలా ఈజీ అయిపోయింది. అలాగా మీకు కూడా ఈజీగానే ఉంటుంది. మీరు 4-5 బ్లౌజులు చెడిపితేనే కానీ చూడండి, ఇద్దరు ముగ్గురు చంపితేనే కానీ డాక్టర్ ఎవరని చెప్తారు. అదేవిధంగా 4-5 బ్లౌజులు చెడిపితేనే కానీ, మేబీ 4-5 కాకుండా ఇంకా ఎక్కువే చెడిపేసినా కానీ మీరు తర్వాత మీకు బ్లౌజ్ వస్తే చాలా ఈజీగా ఉంటుంది. మీరు ఏం భయపడక్కర్లేదు బ్లౌజులు కుట్టడంలోనూ. తప్పులు వస్తేనే కదా, దాన్ని సరిదిద్దుకుంటేనే కదా మనకి అది ఏ వేలో కుడుతున్నాం ఏంటని తెలుస్తుంది మనకి. ఇప్పి ఇప్పి కుట్టగానే మనకి కొంచెం ఐడియా కూడా వస్తుందండి. మీరు ఇసుకుపోకండి. మీరు 4-5 కాదు 10 బ్లౌజులు చెడిపోయినా కానీ మీకు ఇబ్బంది ఏం లేదు. కానీ మీరు ఎవరైనా టైలరింగ్ చేయాలనుకుంటే చేయండి. ఒకవేళ మీరు మంచి క్లాత్లు కాకుండా మీరు 10 రూపీస్కి 15 రూపీస్కి మా పాలిస్టర్లు వాటిల్లో వస్తాయండి బ్లౌజులు తక్కువ రకంలోను. అవి కొనుక్కొని కట్ చేస్తూ ఉండండి. కట్ చేస్తూ ఉంటే మీకు ఈజీ అయిపోద్ది బ్లౌజు. ఫస్ట్ మీరు అలా ట్రై చేయండి. వెంటనే మంచి ముక్కల మీద కట్ చేశారనుకో అవన్నీ పాడైపోతాయి, వేస్ట్ అయిపోతాయి. ఎందుకు అంత రాకుండా అలా కట్ చేసుకుని మీరు పాడు చేసుకుంటాం బాగోదు కదండి. నేనైతే అలాగే ట్రై చేస్తాను, అందుకనే చెప్తున్నాను. 15 రూపాయలు 20 రూపాయల ముక్కల మీద కట్ చేసి అలా ట్రై చేస్తూ ఉండేదాన్ని ఫస్ట్లో అయితే నేను నేర్చుకునేటప్పుడు. అలా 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 ట్రై చేయక ట్రై చేయక నాకైతే స్టిచ్చింగ్ అయితే ఫుల్గా వచ్చేసింది, బాగా కుడుతున్నాను. ఇప్పుడు నేను బ్లౌజ్లే కాదు ఏ మోడల్ పెట్టాలన్నా ఆ మోడల్ పెడుతున్నాను. అంతేకాకుండా మంచి మంచి ఫ్రాక్స్, గౌన్స్ అన్నీ కూడా కుడుతున్నాను. చాలా ఈజీ అండి స్టిచ్చింగ్, నేర్చుకున్న విధానాన్ని బట్టి ఉంటుంది. చూడండి, ఇలాగ కొలతలతో కాకుండా నేను అదే కొలతలతో కాకుండా ఇలా బ్లౌజ్ని వేసి కుట్టేవాళ్ళం. ఫస్ట్లో అయితే బ్లౌజ్ని బట్టి కుట్టేవాళ్ళం. అలా కాకుండా ఇప్పుడు నేను కొలతలతోనే కుట్టేస్తున్నానండి. ఫస్ట్లో నాకు తెలియక మాకు నేర్పే ఆవిడ ఒక ఆవిడ ఉండేదండి, బైరాష్ ఫౌండేషన్లో నేర్చుకున్నాను అప్పుడు నేను. ఆవిడైతే జ్యోతి గారు అని ఏదో పేరు, ఆవిడ పేరు, కానీ ఇప్పుడు లేనట్టుకున్నారు ఆవిడ. అక్కడ నేర్చుకున్నాను, నాకు 10th అయ్యగానే అక్కడ నేర్చుకున్నాను బైరాష్ ఫౌండేషన్లో, ఫ్రీగా నేర్పారు. అయితే ఆవిడ ఈ బ్లౌజ్ని బట్టే మాకు చెప్పేది, కొలతలను బట్టి అయితే చెప్పలేదు. కానీ తర్వాత కొన్ని రోజులకి నేను కొలతను బట్టి అయితే నేర్చుకున్నాను. కొలతలు బట్టి నాకు ఈజీగా ఉంది బ్లౌజ్ని బట్టి కన్నా. ఎందుకంటే కొలతలు అనుకో మనము కొలతలు తీసుకుంటే సరిపోద్ది, అత్తమాల బ్లౌజ్ వేసి చూసి అంత కన్నా నాకు ఇలా ఈజీ అనిపించింది. కానీ నాకు రెండు విధాలుగా వచ్చు, బ్లౌజుల వల్ల బ్లౌజులతో కూడా తీయడం వచ్చు, ప్లస్ కొలతలు కూడా చేయడం, కొలతలతో తీసి మెజర్మెంట్ ద్వారా కట్ చేయడం కూడా వచ్చు. మీకు రెండు విధాలుగా వీడియోస్ కూడా చూపిస్తాను. అంటే ప్రస్తుతానికైతే మంచిగా అయితే ప్రాపర్గా ఏ వీడియో కూడా పెట్టలేదు నేను. కటింగ్ వీడియో అయితే నేను మామూలుగా షార్ట్ వీడియోలు లేకపోతే నేను బయట ఎక్కడైనా వెళ్ళిన వీడియోస్ అవి అప్లోడ్ చేశాను. ప్రాపర్గా అయితే ఇంకా ఏది కటింగ్ వీడియో అయితే పెట్టలేకపోయాను, పెడతాను ఇప్పటి నుంచి. మీకు మంచిగా అర్థమయ్యే విధంగా కూడా నేను బ్లౌజ్ కటింగు, డ్రెస్ కటింగు, ఐనెక్ కటింగు, ఇంకా చాలా ఉన్నాయి కటింగ్స్. మీకు అందరికీ తెలిసిందే, యూట్యూబ్ ఆన్ చేయగానే బోల్డెన్ కటింగ్స్ వస్తాయి. కానీ ఒకరు వేరేగా కట్ చేస్తారు, ఒకరి స్టైల్ వేరేగా ఉంటుంది, ఒకరిది వేరేగా ఉంటుంది. ఎవరికి నచ్చింది వాళ్ళు చూస్తారు. మనకు ఒకరిది అయితే అర్థమవుద్ది, ఒకరిది అయితే అర్థమవదు. అలాగా నేను మీకు అర్థమయ్యే విధంగా నేనైతే చెప్తాను. నేను కొన్ని కొన్ని వీడియోస్ చూస్తే నేను కూడా నేర్చుకున్నాను. నాకైతే ఫస్ట్గానే రాలేదు, కానీ వాటికన్నా ఇంకా ఈజీ వేలో అయితే చెప్తాను. ఎందుకంటే నేర్చుకున్నాను కాబట్టి కొన్ని టిప్స్ ద్వారా ఇంకా వేరేగా కూడా చెప్తానండి. ఒకవేళ నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. మర్చిపోయింది నేను అంతకన్నా ముందు నేను ఏంటంటే క్లాత్ల కన్నా ముందు మేము పేపర్ కటింగ్ నేర్చుకున్నామండి ఎక్కువను. మేబీ ఎన్ని పేపర్ కట్ చేసి ఉంటాం తెలుసు అంటే, రౌండ్ మెడ రావడానికి హ్యాండ్స్ అవి మెడలో కట్ చేసి మెడ అదే నెక్ డిజైన్స్కి వాటికి వీటికి మేము చాలా పేపర్స్ కట్ చేసామండి. చాలా అంటే 10-15 పేపర్లు రోజుకి అలాగా 10-20 పేపర్లు కట్ చేసేవారు. అంటే ఫస్ట్లో మాకు వచ్చేది కాదు, అలాగ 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 అలాగా కట్ చేస్తే అంటే చాలా ఈజీ అయిపోయేది. ఇప్పట్లో అంటే పేపర్లు కట్ చేయడం అవి ఏమీ లేదు, డైరెక్ట్గా బ్లౌజే కట్ చేసేస్తున్నారు, అంత ఈజీ అయిపోయింది. మాకు అప్పుడు బ్లౌజ్ కూడా కుట్టడానికి చాలా భయం వేసేది, ఎవరైనా ఇవ్వడానికి కూడా భయపడేవారు, ఎందుకంటే కొత్త కదా, అందుకని కొత్త కాబట్టి ఈ అమ్మాయి చెడిపోద్ది అన్నట్టుగా భయపడేవారు. ఇప్పుడైతే నాన్న ఎన్ని బ్లౌజులు కుట్టాలంటే అన్ని బ్లౌజులు కుడుతున్నాను. అది ఇప్పుడు నేను ఇక్కడ మా ఊరోళ్ళే కదండి ఇవి, నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నానండి ఇప్పుడైతే, మా సొంత ఊర్లో. కానీ నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేదాన్ని చాలా రోజులు. అక్కడి నుంచి కూడా నాకు బ్లౌజులు వస్తున్నాయండి, ఎందుకంటే అక్కడ కూడా బాగా కుట్టానని నాకు ఇప్పుడు బ్లౌజులు ఇస్తున్నారు, ఇక్కడ కూడా పంపుతున్నారు. అంటే మన పనిని బట్టే కదా మనకి ఎవరైనా నచ్చితేనే కదా ఇస్తారు. వాళ్ళు అంటున్నారు నాకు కొంచెం 2 రోజులు 3 రోజులు లేట్ అయినా పర్వాలేదు, మీరే కుట్టుకురండి అని మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి నాకు ఇక్కడికి బ్లౌజులు ఇస్తున్నారండి. అంటే <laughs> నేను అంత మంచిగా ఎదిగానన్న ఆనందం వస్తుంది నాకు. అంటే బాగా కుడుతున్నానేమో అందుకనే ఇక్కడికి ఇస్తున్నారు, లేకపోతే ఎందుకు ఇస్తారని కొంచెం నాకు సంతోషం అనిపించింది. అంతేనండి, ఫస్ట్లో ఎవరికి ఏమీ వచ్చేది, చేయగా చేయగా వస్తుందని చెప్పాను కదండి ఒక పద్యంలోనూ. అలాగే మీకు చేయగా చేయగానే వస్తుంది, కంగారు పడకండి. యూట్యూబ్ కూడా నేను 2-3 ఛానల్స్ స్టార్ట్ చేశాను, గివప్ ఇచ్చేసాను. కానీ మళ్ళీ చేయాలనే ఆశతో మళ్ళీ మూడో ఛానల్ కూడా పెట్టాను. ఎందుకంటే ఇప్పుడు కాకపోతే ఎప్పటికైనా సక్సెస్ అవుతాను, కొన్ని రోజులు లేట్ అవుద్ది. అబ్బా ఎందుకు అబ్బా నేను ఛానల్లో 2 సార్లు పెట్టి ఇలా తీసేసాను అన్న కొద్దిగా అనిపించింది నాకు. అవన్నీ ఇప్పుడు నేను వీడియోలో వాయిస్ ఓవర్ ఇచ్చి చెప్పాలనుకుంటున్నానని చెప్పేస్తున్నాను. ఫస్ట్లో అయితే నాకు వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా కష్టంగా అనిపించేది, ఎందుకంటే నేను అంత స్పీడ్గా చెప్పలేకపోయేదాన్ని. ఆలోచించుకుని ఆలోచించుకుని అబ్బాయి ఏం చెప్పాలి ఏం చెప్పాలని బుర్రగా ఎలాగెలాగ అనుకునేదాన్ని. ఈ అమ్మ నాకు ఏంటబ్బా ఎంత స్లోగా వస్తుంది, నా వాయిస్ అయితే స్పీడ్గా రావట్లేదు, నా మాట ఏమొస్తే అలా గట్టిగా అనిపించడం, గట్టిగా మాట్లాడడం వస్తలేదని అనుకునేదాన్ని. చేయగా చేయగా చాలా ఈజీ అయిపోయింది నాకండి వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా. స్పీడ్ స్పీడ్గా మాట్లాడుతున్నాను. ఎక్కడైతే నేను నాన్ స్టాప్గా ఎక్కడ కూడా నేను <laughs> ఆగకుండా మాట్లాడుతున్నాను. నాకు చాలా సంతోషం వచ్చేస్తుందండి. ఇలాగే నేను ఇంకా డెవలప్ అవ్వాలనుకుంటున్నాను, ఇంకా చాలా వీడియోస్ తీయాలనుకుంటున్నాను, అవుతుంది అనుకుంటున్నాను.
అవి చూపిస్తాను నేను. అవి చూపిస్తానండి. ఇలా బ్లౌజ్ కటింగ్లు అన్నీ కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకుని నేనైతే వంట అయితే చేసేసుకున్నాను. ముందు వంట అన్నీ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత నేనైతే మిషన్ కుట్టడానికి అయితే ప్రిపేర్ అవుతాను. కటింగ్ వీడియోస్ అన్నీ నేను నైట్ కట్ చేసుకున్నాను. ఇంకా నేను మార్నింగ్ మార్నింగ్ ఇంకా డైరెక్ట్ నేను మిషన్ ఎక్కి కుట్టడానికి అవుతుంది. నైట్ కట్ చేసుకోలేదని నేను ఇది ఇంకా వంట అంతా చేసాకే కట్ చేసుకున్నాను ఈ వీడియో. అది కూడా ఒక వీడియో క్లిప్పింగ్ పెడితే పోయింది ఏముంది, వాయిస్ ఓవర్ ఇచ్చి నేను ఏమని చెప్పాలనుకున్నా చెప్పుకోవచ్చు. అన్నీ ఫెసిలిటీస్ అయితే యూట్యూబ్ అయితే మనకి ఇచ్చింది కదండి. మనము మామూలుగా ఓన్ వాయిస్ పెట్టుకోవచ్చు, లేకపోతే మనం వాయిస్ ఓవర్ ఇచ్చుకుని కూడా పెట్టుకోవచ్చు. మనకి ఏం కావాలో అవి చెప్పుకోవచ్చు. యూట్యూబ్ అయితే భలే ఉందండి. దీంట్లో చాలామంది సక్సెస్ అవుతున్నారు, చాలా మనీ ఎర్న్ చేస్తున్నారు. కానీ చాలామంది ఖాళీగా ఉంటున్నారు ఇంటి దగ్గర. చాలామందికి తెలియదు, తెలిసినా కానీ చేయడానికి కొద్దిగా సిగ్గుపడతారు. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారు అని కొంచెం భయపడతారు. ఎవరు ఏమనుకుంటారో మనకు అనవసరం అండి. మనం చేయాలనుకుంటే చేయాలి. ఎందుకంటే ఎవరి కోసం అయితే మనం బ్రతకడం లేదు, మన కోసం మనం బ్రతుకుతున్నాము. వాళ్ళ కోసం వీళ్ళ కోసం అయితే బ్రతకడం లేదు కదండి. అందుకనే నేను చాలాసేపు ఆలోచించుకున్నానండి. వాళ్ళు ఏమనుకుంటారు వీళ్ళు ఏమనుకుంటారని నేను కూడా అనుకున్నాను. కానీ తర్వాత నాకు నేనే రియలైజ్ అయ్యి వాళ్ళ కోసం అయితే నేను బ్రతకడం లేదు కదా, నా కోసం నేను బ్రతుకుతున్నాను కదా అని నేను వీడియోస్ అయితే చేయాలనుకుంటున్నానండి. సరేనండి, ఇంకా చాలా మెమరీస్ ఉన్నాయండి. వాటిని అన్నిటిని నేను యూట్యూబ్లో షేర్ చేసుకుంటాను. అంటే చిన్నప్పుడు నా మెమరీస్ ప్లస్ నా జర్నీ అవన్నీ కూడా షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ఆ మెమరీస్ ఎప్పటికైనా మనకి యూట్యూబ్లో పెట్టుకుని చేసుకుంటే ఎప్పటికైనా గుర్తుంటాయి. మేబీ చూసుకుంటా కూడా ఉంటాయి కదండి. <laughs> ఇదివరకు అనుకో మన మెమరీస్ ఏమీ లేవు మనకు. అప్పుడు చిన్నప్పుడు నాకు తెలిసిండైతే చిన్నప్పుడు ఫొటోసే లేవు నాకు. ఇప్పుడు అనుకోండి అందరికీ చిన్నప్పుడు ఫొటోస్ ఉన్నాయి. అంటే ఇప్పుడు టెక్నాలజీ మొత్తం మారింది కాబట్టి చిన్నప్పుడు పుట్టగానే ఫొటోసు, అసలు ప్రెగ్నెంట్ ఉండగానే ఫొటోస్, చాలా చాలా డెవలప్ అయిందండి ఇప్పుడైతే. మన చిన్నప్పుడైతే నాకు తెలిసిండైతే నాకు చిన్నప్పుడు ఫొటోస్ తక్కువ అండి. మేబీ నేను 10 ఇయర్స్ లేకపోతే 5 ఇయర్స్ మొత్తానికి దిగిన ఫోటో ఒక్కటి ఉందండి. అప్పట్లో ఒక ఫోటో తీసుకోవటమే చాలా కష్టం. ఇప్పుడు <laughs> ఎన్ని పిక్స్ ఉన్నాయి, గంట గంట కాదు నిమిషానికి నిమిషానికి సెకండ్ సెకండ్కి ఫోటో ఉంటున్నాయండి మనకి ఇప్పుడు. దేవుడు అంత డెవలప్ చేశాడండి మనల్ని. అన్ని రోజులు ఒక రోజులో అనుభవించి నాకు నత్తి వచ్చేస్తుంది. అన్ని రోజులు ఒక రోజులాగా ఉండవండి, మారుతూ ఉంటాయి. కాలం బట్టి మనం కూడా మారాలి. అలాగే మనకు కూడా కొంచెం మన సిచ్యువేషన్లు కూడా అన్ని రోజుల్లాగా ఉండవండి. మనకు ఒకసారి కష్టం వచ్చినా, ఒకసారి బాధ వచ్చినా ఏదో ఒక రోజు మనకి మంచి రోజులే వస్తాయి. కానీ వెయిట్ చేయాలి, వాటి కోసం మనం ఎదురు చూడాలి. నేను చాలా బాధలు పడ్డానండి, కానీ ఎప్పటికైనా నా జీవితం మారుతుంది. ఇప్పుడే ఇలా ఉంది, ఎప్పుడూ ఇలా ఉండదు అనుకుంటానండి నేను. మేబీ ఒక నెల కావచ్చు, 2 నెలలు కావచ్చు, మేబీ సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు అనుకుంటాను. ఎప్పుడు కూడా అప్పటికైతే నా జీవితం మారుతుందని నేను ఆశపడుతున్నాను, మారుతుంది. నా వీడియోస్ చాలా లెంతీగా చేసేసాను, మీకు కానీ కొంచెం బోర్ కొడుతుందేమో, చాలా లెంతీ వీడియో పెట్టాను. ఓకేనండి, నచ్చితే లైక్ చేయమని అడుగుతున్నాను. మీకు నచ్చితేనే, నచ్చకపోతే మీరు స్కిప్ చేసేయచ్చు, నేనేమనుకోను.
చూడండి, అలా క్రాస్గా వేసాను. అంటే ఎటు సరిపోతుందో అటు చూసుకోవాలి, అంటే నిలువుగా కూడా వేసుకోకూడదు.
ఎవరికి నచ్చితే వాళ్ళు చూస్తారు, మీరే నచ్చి లైక్ చేయాలని ఏమీ లేదు.
అయినా కొంచెం మొక్క తక్కువ వచ్చిందండి, కానీ నేనైతే అడ్జస్ట్ చేసుకుంటాను, నాకు అలవాటు కాబట్టి.
అన్ని వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, కొద్దిగా లేట్ అవుద్ది. నేను ఏం చేయాలి ఏంటని ఆలోచించుకుంటున్నాను. కొంచెం కొంచెం అలా 2-3 సార్లు పెట్టాను నేను ఛానల్స్, కానీ తీసేసానని చెప్తున్నాను కదండి, మళ్ళీ స్టార్ట్ చేశాను.
కొంచెం చూడండి, ఇక్కడ తక్కువ వచ్చింది.
ఏదేమైనా ఇప్పుడైతే ఈ యూట్యూబ్ ఛానల్ అయితే నేను కొనసాగాలి. నాకు ఇదివరకు తెలియలేదు, అంటే ఇదివరకు టెక్ ఛానల్స్ అవి నేను తక్కువ చూసేదాన్ని. ఇప్పుడు టెక్ ఛానల్స్ అన్నిటిలోనూ మంచిగా చెప్తున్నారు. నాకు బాగా తెలిసిన మంచి టెక్ ఛానల్స్ ఏవంటే, ఒకటేమో మధు టెక్ ఛానల్స్ బాగుంటుంది, తర్వాత ఇంకోటేమో మాధురి టెక్ ఛానల్స్ బాగుంటుంది.
ఇప్పుడు ఆరెంజ్ చేసుకుంటానండి నేను.
నేను ఎక్కువ ఇవే చూస్తాను. వాళ్ళు మంచిగా నీట్గా మనకు ప్రాపర్గా ఎలా అర్థమయ్యేలాగైనా అర్థమయ్యే విధంగా చెప్తారు. ఎలా చేయాలి ఏంటి, యూట్యూబ్ అంటే ఏంటి అన్నీ మంచి నీట్గా ప్రాపర్గా చెప్తారు వాళ్ళైతే. నాకు ఆ ఛానల్స్ ఇష్టం, అవే ఎక్కువ చూస్తాను నేను. మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో చాలామంది చూసాను అనుకోండి. మళ్ళీ ఆలగడ్డ రాజు ఆయనవి కూడా చూస్తాను, స్వాతి గారివి కూడా చూస్తాను. వాళ్ళు ఎప్పటి నుంచో చేసేవారు చాలా వీడియోస్, కానీ వాళ్ళకైతే కొంచెం ప్రాబ్లమ్స్ వల్ల చాలా వీడియోస్ చేసినా కానీ గ్రోతింగ్ అయితే రాలేదు అసలు. ఇప్పుడు అలాగైతే మిలియన్స్లో అలాగా సబ్స్క్రైబ్స్ ఉండాలి, కానీ మరి లేరు ఎందుకో మరి. అవన్నీ వాళ్ళ పర్సనల్ కాబట్టి మనం ఏం మాట్లాడుకోకూడదు. సరే అండి, నాకైతే వాళ్ళ వీడియోస్ అయితే చాలా బాగా నచ్చుతాయి, చూస్తాను నేను. అబ్బా, ఈ వీడియోలో చాలా వరకు నేను చాలా చాలా స్పీడ్గా అయితే నేను వాయిస్ ఓవర్ చాలా ఇచ్చినట్టు అనిపిస్తుంది, కానీ తప్పదు. చూడండి, ఇలాగ మంచి వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను. చేస్తూ ఉంటేనే కదా కొంచెం మనకు కూడా తెలుస్తుంది ఎలా పెట్టాలి ఏంటని. సరేనండి, ఇలా నేను స్కేల్తో అన్నీ కట్ చేసుకుంటూ ఉంటాను. చాలా మంచి కటింగ్ వీడియోస్ కూడా పెడతాను.
మీరు మా వీడియోస్ని చూసి వెంటనే కటింగ్ అయితే నేర్చేసుకుంటారు. అంత ఈజీగా అయితే చెప్తాను కటింగ్ నేను. కొన్ని కొన్ని క్లాత్లు 80 సెంటీమీటర్లు ఇస్తున్నారు, నాకు సరిపోతలేదు. మనము 100 సెంటీమీటర్లు తీసుకున్నాం మనకి ఈజీగా ఎవరికైనా మేబీ నా 40 సైజ్ ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుంది. 80 సెంటీమీటర్లు అయితే సరిపోతలేదు క్లాత్. వాళ్ళు ఏమో చెప్పినా కానీ 80 సెంటీమీటర్లు ఇస్తున్నారు. కానీ నేను అక్కడక్కడైతే నేను ఏంటంటారు కట్ చేసి అతికిల కింద వేసి కుడుతున్నాను. అంతేనండి ఈ వీడియో, సరేనా? చూడండి లాస్ట్ వరకు, ఒకవేళ నచ్చితే. బాయ్.